Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి నా దగ్గర ఉన్న నల్లపూసల collection అనేది మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంటుందో మీరే చూసి నాకు కామెంట్లో చెప్పండి. ఇవా వచ్చేసరికి నేను ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసరికి మీషోలోనే తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు లింక్ అనేది నాకు తెలిస్తే చూసి చెక్ చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఇది ఇది నాకు హెవీ ఏం హెవీవి నల్లపూసలు ఏం లేవని ఇది నేను తీసుకున్నాను. ఇది వచ్చేసరికి I think ఫ్లిప్కార్ట్లోనో ఎక్కడో తీసుకున్నాను, మేబీ ఫ్లిప్కార్ట్లోనే అనుకుంటా. లింక్ అయితే కన్ఫామ్గా ఉంది, నేను ఒకసారి చెక్ చేసి పెడతాను. ఇది మీకు పట్టు శారీస్ మీదకి అలా అయితే చాలా బాగుంటుంది, చాలా హెవీ లుక్ వస్తుంది. చూడండి, మనం ఇది లాంగ్ చూడండి, ఇది వచ్చేసరికి లాంగ్ నల్లపూసలు డాలర్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి ఫోటో తీసుకొని సెట్ చేసుకోండి. వీటికి వచ్చేసరికి మనకి ఇయర్ ఫోన్స్ కూడా సారీ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. చూడండి, ఇలా పోల్స్ కింద ఉంటాయి. ఇది నాకు తక్కువ కాస్ట్కే పడింది, టూ సిక్స్టీ అలా పడినట్టుంది, ఆఫర్లో తీసుకున్నాను. ఇది అయితే నేను అసలు ఇప్పుడు దాకా ఒకసారి కూడా వేసుకోలేదు, తీసుకున్నాను కానీ వేసుకోలేదు. ఇదైతే నేను మీషోలోనే తీసుకున్నాను. అప్పుడైతే ఇది చాలా ట్రెండీ, అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకొని. అప్పుడు కొత్త మోడల్ అని తీసుకున్నాను. ఇది పింక్ శారీస్ అలా పట్టు శారీస్ మీదకి ఇది ఇది కూడా పట్టు శారీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది. చూడండి, పింక్ స్టోన్ వచ్చింది అండ్ సైడ్ వచ్చేసరికి రెండు గోల్డ్ గుండులు వచ్చాయి. దీనికి వచ్చేసరికి థ్రెడ్ అనేది ఉండదు, సారీ చైన్ అనేది ఉండదు, థ్రెడ్ అనేది హ్యాంగ్ అవుతుంది. ఇంక ఇది వచ్చేసరికి ఇవనేది మీషోలో అండ్ ఫ్లిప్కార్ట్లో చాలా చాలా collection ఉంటాయి ఇవి. ఇవి ఇప్పుడు మోడల్ ఇది వచ్చేసరికి ఇలాంటివి గోల్డ్వి కూడా చాలామంది చేయించుకుంటున్నారు. ఆ మోడల్ వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఇక్కడ ఇంటి దగ్గరికి వేరే వాళ్ళు అమ్మనొస్తే తీసుకున్నాము. అండ్ వైట్ బ్లాక్ స్టోన్స్ మధ్యలో వచ్చేసరికి చూడండి ఇలాగా గోల్డ్. మీకు వీటిల్లో గోల్డ్ కావాలనుకున్నా మనం చేయించుకోవచ్చు, బాగుంటాయి. ఇది సింపుల్గా వైట్ స్టోన్ వచ్చి కింద హ్యాంగింగ్ వచ్చింది, ఒక బ్లాక్ కలర్.
ఇది ఇవి ఇది వచ్చేసరికి మా సిస్టర్ ఇచ్చింది నాకు. ఇది కూడా ఇది చాలాసార్లు వేసుకున్నా. వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇది డబుల్ చైన్. ఇది వచ్చేసరికి నేను తిరునాళ్ళలో తీసుకున్నాను. మా అత్త వాళ్ళు తిరునాళ్ళకి వెళ్ళాము, అప్పుడు తిరునాళ్ళలో తీసుకున్నాను. ఇదైతే నాకు ఓన్లీ ఫిఫ్టీ రూపీసే పడింది, కానీ బాగుంది. ఇది కూడా చాలాసార్లు వేసుకున్నాను. నా దగ్గర ఉండి అయితే నల్లపూసల collection అయితే ఇవి. నేను పెద్దగా ఏదన్నా ఫెస్టివల్స్ అలా అయితే వేసుకుంటాను, కానీ రెగ్యులర్గా అయితే నల్లపూసలు అనేది ఏం వేసుకోను. ఇంక ఇప్పుడైతే గోల్డ్ చే గోల్డ్ నల్లపూసలు కొన్న కాడ నుంచి గోల్డ్ నల్లపూసలే వేసుకుంటున్నాను. ఇవైతే ఇంకా ఇంక ఎప్పుడో వేసుకోవాలనిపిస్తే అలా వేసుకోవటం. మనం ఇవి వచ్చేసరికి వాటర్ తగలకుండా అలా పెట్టుకుంటే మనకి చాలా రోజులు ఉంటాయి. తక్కువ కాస్టే కాబట్టి మనం వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదు. ఇవన్నీ ఆర్డర్లో మనకి డిస్కౌంట్లు ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకునేవి, చాలా అన్నీ తక్కువ రేటుకే తీసుకున్నవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.